హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంటి వినాయకుడు పూజ విధానం ఎలా ఉందో ఈ వీడియోలో చూద్దాం. పీట పెట్టే ప్రదేశంలో కొద్దిగా పసుపు అలికి ముగ్గు వేసుకొని గంధం బొట్టుతో అలంకరించాను. ఇత్తడి ప్లేట్ తీసుకొని అందులో గుప్పెడంత బియ్యం పోసుకొని స్వస్తిక్ రాసుకొని ఒక తమలపాకు తమలపాకు మీద ఒక రూపాయి బిళ్ళ పెట్టాలి. ముందుగా వినాయకునికి యాలకుల మాల కట్టాను. తర్వాత ఒత్తులతో చేసిన మాలను వేశాను. తర్వాత వినాయకునికి బొట్టు పెట్టాను. గంధం కుంకుమ బొట్టుతో బొట్టు పెట్టాను. తర్వాత పూలు అలంకరించాను. వినాయకు వినాయకునికి ఎంతో ఇష్టమైన ఆకులు గరికలు, జిల్లేడాకు, ఉసిరి ఆకు, మారేడాకు, ఎలగ ఆకు, ఇలా ఐదు రకాల ఆకులని నేను వినాయకుడికి పెట్టాను. ఇది మారేడాకు. ఇప్పుడు జిల్లేడాకు మీద ఓం గం గణపతియే నమః అని మా ఆయన రాశారు. ఈ విధంగా వినాయకుడు ముందులా పెట్టాను. ఓం గం గణపతే నమః అని మూడు ఆకుల మీద రాశారు మా ఆయన. లడ్డు కూడా ప్రసాదంగా తీసుకున్నాము. తర్వాత అగరవత్తులు, దీపాలు దీపాలు పెట్టుకున్నాను. దీపాలు వెలిగించాలి. ఎలగపండు ఒకటి, మారేడు పండు ఒకటి.
పసుపు పసుపుతో ఇలా వినాయకుని ముందల పసుపు గణపతి చేశాను. బొట్టు గంధం గంధం బొట్టు పెట్టాను. పూజ మనం పూజ చేసినప్పుడు అక్షంతలు కూడా ఆ పసుపు గణపతి మీద చల్లేసి పూజ చేయాలి. వినాయకునికి ఎంతో ఇష్టమైన పిండి వంటలు మోదకాలు, శనగలు, పులిహోర, బియ్యపిండితో భక్షాలు, ఉండ్రాళ్ళ పాయసం చేశాను. అరటి ఆకు తీసుకొని వినాయకునికి నైవేద్యం పెట్టాను. ఒకసారి జై బోలో గణేష్ మహారాజ్కి జై, గణపతి బప్పా మోరియా. ప్లీజ్ అండి, పూజ ఎలా ఎలా చేశాననేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you అండి వ్యూవర్స్కి అందరికీ, నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ. మా ఇంట్లో మా మా ఇంటి వినాయకుడి పూజ ఎలా ఎలా చేశామనేది కామెంట్ చేయండి. అగరబత్తులు ఇలా అగరబత్తులు ఇలా ఇచ్చాను. హారతి. ఫస్ట్ టైం అండి మా ఇంట్లో వినాయకుడి పూజ చేయడం అనేది. ఇది వరకు ఎప్పుడూ చేయలేదు, ఇదే మొదటిసారి. ఓం గం గణపతే నమః. జై బోలో గణేష్ మహారాజ్కి.